Breaking news. Palnadu జిల్లా నర్సరావుపేట మండలం పమిడిమర్రు గ్రామంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానం గాలిగోపురం మరియు ధ్వజస్తంభం పైన ఉన్న పురాతన కలశాల కోసం 8వ తారీఖున మధ్యాహ్నం కొంతమంది గ్రామస్తులు అక్రమంగా కలశాలపై టెస్టింగ్ నిర్వహించారు. గతంలో కూడా ఈ విధంగా టెస్టులు జరిగాయని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ ఘటనపై స్పందించి పురాతన దేవాలయాలను, వాటి సంపదను కాపాడవలసిందిగా భక్తులు మరియు గ్రామస్తులు కోరుకుంటున్నారు. Breaking news. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పమిడిమర్రు గ్రామంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానం గాలిగోపురం మరియు ధ్వజస్తంభం పైన ఉన్న పురాతన కలశాల కోసం 8వ తారీఖున మధ్యాహ్నం కొంతమంది గ్రామస్తులు అక్రమంగా కలశాలపై టెస్టింగ్ నిర్వహించారు. గతంలో కూడా ఈ విధంగా టెస్టులు జరిగాయని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ ఘటనపై స్పందించి పురాతన దేవాలయాలను, వాటి సంపదను కాపాడవలసిందిగా భక్తులు మరియు గ్రామస్తులు కోరుకుంటున్నారు.